రోజు అన్నదాత సుఖీభవా రెండో విడత పంపిణీలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనంతపురం అరుపు నియోజకవర్గంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తమిళనాడులో ఈ కార్యక్రమం నిర్వహిస్తే గౌరవ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా కమలాపురంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఈ రైతు భరోసా కార్యక్రమం అన్నదాత సుఖీభ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ లో భాగంగా ఏదైతే రైతులకు హామీ ఇచ్చామో నెల నెల సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతులకు జమ చేస్తామని హామీ ఇచ్చాం దాంట్లో భాగంగా మొదటి విడత మూ నెలల కిందట దాదాపు ఒక్కొక్క రైతుకు ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది అంటే మా స్టేట్ కంట్రిబ్యూషన్ ఐదు వేల రూపాయలు అలాగే సెంట్రల్ కంట్రిబ్యూషన్ రెండు వేల రూపాయలు గతంలో కానీ దాదాపు నలభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులు లబ్ధి పొందారు పొందడమే కాకుండా దాదాపు మూడు వేల నుండి ముప్పై ఐదు కోట్ల రూపాయలు మూడు నెలల కిందట రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగింది మళ్ళీ రెండో విడతలో భాగంగా ఈరోజు అంటే రేపొద్దున మళ్ళా ప్రతి రైతుకి ఏడు వేల రూపాయలు అయ్యే కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీలు ఇచ్చారో రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇవ్వడం చెప్పడం జరిగింది దానిలో భాగంగా రెండవ విడత కానీ ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు అయితే ఏమి అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఏడు వేల రూపాయలు గత గతంలో మాదిరి కాకుండా డైరెక్ట్గా అకౌంట్లో ప్రతి రైతుకి ఏర్పాటు చేయడం గత ప్రభుత్వంలో మీరు తెలుగుదేశం కోటేశారని లేకపోతే తెలుగుదేశం సానుభూతి పనులని ఈ రైతుల్ని తొలగించడం జరిగింది కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా కాకుండా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రైతు అనే ప్రతి రైతుకి ఈరోజు మేము క్యాష్ చూడుకోకుండా అలాగే పార్టీలు చూడుకోకుండా ఈరోజు క్రెడిట్ చేయడం జరుగుతూ ఉంది ఇది రెండో విడితో భాగంగా దాదాపు గతంలో ఏడు వేలు ఈ రోజు ఏడు వేలు పద్నాలుగు వేల రూపాయలు ఈ సంవత్సరంలో జమ చేయడం జరిగింది ఇంకో కేవలం ఆరు వేల రూపాయలు అవి కానీ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ ఆరు వేల రూపాయలు కానీ రేట్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది మొత్తం అనంతపురం జిల్లా తీసుకుంటే దాదాపు నూట ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు అనంతపురం జిల్లా మొత్తం ట్రేడ్ చేయడం జరుగుతుంది అర్బన్ నియోజకవర్గం అనంతపురం అర్బన్ నియోజకవర్గం ఒకటే కేవలం మా అర్బన్ మొత్తం రైతులు చాలా తక్కువ కేవలం మూడు వందల డెబ్బై ఒకటి మంది మాత్రమే లబ్ధిదారులు ఉన్నారు వాళ్ళకు దాదాపు ఇరవై ఇరవై నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం లబ్ధిదారులకి వేయడం జరిగింది గతంలో ఈరోజు మాట్లాడుతున్న రైతుల గురించి వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమి అలాగే అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారు అయితే ఏమి రోజు పొద్దున్న లేస్తానే రైతుల గురించి మాట్లాడుతున్నారు గత ఐదేళ్లలో ఏం చేశారు రైతులకు మీరు ఎక్కడన్నా కనీసం ఒక డ్రిప్ కట్టు పరిచారు అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లానే కాదు కనీసం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడన్నా ఒక కట్ట పరిచే దాఖలా లేవు డ్రిప్ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డ్రిప్ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనీసం బిల్లులు చెల్లించే దాఖలా లేవు మళ్ళీ ఇప్పుడు మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ బిల్లులు చెల్లించి ఈ సంవత్సరం కాలంలోనే అనంతపురం జిల్లాలో లక్ష ఎకరాలకు పైగా ఈరోజు డ్రిప్ ఇవ్వడం జరిగింది ఇవ్వడమే కాకుండా హార్టికల్చర్లో అనంతపురం జిల్లా అనంతపురం జిల్లాని దేశంలోనే నంబర్ వన్ స్థానంగా నిలిపే విధంగా మా ముఖ్యమంత్రి వరేలు కృషి చేశారు ఇవే కాకుండా ఈరోజు రైతులు ఇబ్బంది పడకూడదని హార్టికల్చర్లో చేసి నష్టపోకూడదని ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు ఈ రోజు అనేకమైనటువంటి టమోటా ప్రాసెసింగ్ ఇండస్ట్రీ అయితే అలాగే మ్యాంగో ప్రాసెసింగ్ ఇండస్ట్రీ అయితే బనానా ప్రా ప్రాసెసింగ్ ఇండస్ట్రీ అయితే ఇవన్నీ త్వరలోనే అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి గర్వంగా మేము తెలియజేస్తున్నాను అవే కాకోకుండా అందరిని గురించి మాట్లాడుతున్నారు గతంలో మేము ఆరు వేల క్యూసెక్ డిజైన్ చేసినాం ఆరు వేల క్యూసెక్లు నీళ్ళు రావట్లేదు మూడు వేల ఐదు వందలకే చేశారు మూడు వేల ఎనిమిది అని రావట్లేదు రెండు వేల క్యూసెక్లు రెండు వేల రెండు వందల వస్తున్నాయని చెప్పేసి గతంలో మీరు కేవలం పేపర్ల మీద మాత్రమే చేశారు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం వంద రోజుల కాలంలోనే కాలం విడల్పు చేసి ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ఈరోజు జీడిపల్ నుంచి అంజ శ్రీశైలం నుంచి జీడిపల్ వరకు వాటర్ తీసుకొని రావడం మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్లు కెపాసిటీ కాలం కెపాసిటీ అయితే మా మంత్రివర్యులు ఫైనాన్స్ మంత్రి నాలుగు వేల వరకు ట్రై చేయండి అంగా అదనంగా తీసుకొని రాండి అని చెప్పేసి అధికారులను ఆదేశించడం కానీ జరిగింది అంటే మాది రైతుల పక్షపాతి ప్రభుత్వం రైతులు ఇబ్బంది పడతా ఉంటే మా ముఖ్యమంత్రి వర్యులు చూస్తూ ఉండడు వాళ్ళకి న్యాయం జరగాలి న్యాయం చేయాలని ఆలోచించే ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి వర్యులు గతంలో మీ మా మీ మాదిరి పట్టణంలోకి సగానికి సగం వేసి డబ్బులు సగం మీ నాయకులు కొట్టేసి రైతులను అన్యాయం చేసిన ఘనత మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తాను ఇవే కాకోకుండా ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు లబ్ధి పొందాలని ట్రాకర్ల మీద ట్రాకర్ ఇంప్లిమెంటేషన్ మీద ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ ఉంటే ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ తీసుకొచ్చిన ఘనత మా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది అలాగే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పేసి తెలియజేస్తాను ఇవే కాకుండా డ్రిప్ మీద కానీ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టి ఉండేది లక్ష రూపాయలు డ్రిప్ కొంటే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కొట్టే అంటే పద్దెనిమిది వేల రూపాయలు డ్రిప్ కట్టే పరిస్థితి కానీ పద్దెనిమిది వేల నుంచి ఈరోజు ఐదు వేల రూపాయలకి తగ్గించిన గనంతగాని మా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తాను అలాగే ఈరోజు సోలార్ పంప్ సెట్స్ అరేంజ్ చేసుకోవడానికి కానీ అంటే పవర్ గ్రీన్ పవర్ డెవలప్ చేయడానికి సోలార్ పవర్ వాడుకోమని చేసి రైతులకు అనేకమైనటువంటి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది బీసీలు కానీ బీసీలకి పర్సెంటేజ్ అని ఎస్సీలకి పర్సెంటేజ్ అని ఓసీలకి కానీ ఇంత పర్సెంటేజ్ సబ్సిడీ ఇచ్చి పంప్ మోటార్లు సోలార్ పంప్ మోటార్లు ఏర్పాటు చేసుకోమని చెప్పేసి మా ప్రభుత్వం రికమెండ్ చేస్తూ ఉంది ఇదే కాకోకుండా ఎస్సీ ఎస్టీలకు కానీ అనేకమైనటువంటి ట్రిప్పులు అయితే ఏమి తర్వాత ఆర్టికల్చర్లు అయితే ఏమి తర్వాత సిరికల్చర్లో అయితే ఇవన్నీ అనేకమైనటువంటి సబ్సిడీలు ఎస్సీ ఎస్టీలకి బీసీలకి కల్పించే పరిస్థితి ఈరోజు ఎన్ఆర్జీఎస్తో ట్రైఅప్ చేసి హార్టికల్చర్ని డెవలప్ అయ్యే విధంగా మామిడి కానీ ఇవన్నీ మొత్తం చెట్లు నాటి దగ్గర నుంచి డెవలప్ మూడేళ్ళ వరకు డెవలప్ అయ్యే వరకు మొత్తం కేవలం మన సెంట్రల్ గవర్నమెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్ భరిస్తూ ఆర్టికల్చర్ని డెవలప్ చేస్తూ వెళ్తా ఉంది ఇవే కాకుండా అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ వస్తున్నాయి ఈరోజు దాదాపు మొన్న సిఏఏలో పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల ఇండస్ట్రీస్ ఎంఓలు జరిగినాయి ఇవే కాకుండా పదమూడు లక్షల కోట్లు ఎంఓయిలు కాకోకుండా పదహారు లక్షల ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు సాధించిన ఘనత మా యువనాయకుడు లోకేష్ అని చెప్పేసి మేము గర్వంగా తెలియజేస్తూ ఇంకొకసారి రైతుల తరఫున ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి వర్యులకి అలాగే మా ప్రధానమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటే అవకాశం ఇచ్చిన అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటే గానీ లబ్ధిదారులు ఎవరికైతే పనులు లేదో అక్కడ ఉండే ఎండిఓ ఆఫీస్కి వెళ్ళమని చెప్పాము అలాగే హార్టికల్చర్ ఆఫీస్కి వెళ్ళమని చెప్పాము అగ్రికల్చర్ ఆఫీస్ కి ఎవరి దగ్గరికి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా కానీ అక్కడ వాళ్ళకు ఉండే సమస్య ఏదైతే ఉందో ఆ అంటే కార్ వాళ్ళ ఇంట్లో కారు గత ప్రభుత్వం ఏవైతే నిబంధనలు పెట్టిందో అవే కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు కారు ఉండి అలా లేకపోతే ల్యాండ్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ ఇలాంటి కొన్ని చోట్ల లేదు అలాంటివి ఏమైనా ఉంటే రెక్టిఫై చేసి కానీ గత గత విడుదల ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటికి కానీ మళ్ళీ ఇవ్వడం జరిగింది అలాంటివి మళ్ళీ కంటిన్యూ అవ్వకోకుండా ఈసారి చర్యలు కానీ తీసుకోవడం జరిగింది నిజంగా ఇప్పుడు కానీ పడకపోతే మీరు మా హార్టికల్చర్ ఆఫీసర్ కానీ ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ ఎండిఓ కానీ ఎవరిని సంప్రదించినా కానీ మళ్ళా రైతులు పడే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం